హాయ్ అండి అందరికీ. ఈరోజు నా రెసిపీ వచ్చేసి చింతచిగురు చికెన్ ఫ్రై అండి. పుల్ల పుల్లగా చికెన్ ముక్క చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇందుకోసం అయితే పావు కిలో చికెన్ తీసుకొని కారము, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఒక వన్ అవర్ నానబెట్టేసాను. ఇప్పుడు కళాయి పెట్టేసుకొని నూనె వేడెక్కాక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, పుదీనా, పసుపు అన్నీ వేసేసి వేగాక టమాటా కూడా ఒకటి సన్నగా కట్ చేసుకొని వేసే వేసేసి వేగాక ఇప్పుడు నానబెట్టుకున్న చికెన్ వేసి ఒక టూ త్రీ మినిట్స్ వేగ వేగనివ్వాలి. వేగాక వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు ఉడకనివ్వాలి. చికెన్ అయితే ఉడికిపోవాలండి. ఇప్పుడు ఉడికిందో లేదో చూసుకోవాలి. ఉడికిపోయిందండి. ఉడికాక ఇప్పుడు చింత చికెన్ అయితే మొత్తం నలిపేసుకొని పుల్లలు ఏమన్నా ఉంటే తీసేసుకోవాలండి. పావు కిలో చికెన్కి అయితే ఒక యాభై గ్రాములు చింత చిగురు అయితే వేసేసాను. ఈ చింత చిగురు వేగాక ఒక టూ మినిట్స్ అయితే వేగనివ్వాలి. ఇలా వేగనివ్వడం వల్ల చికెన్ ముక్కకైతే చింత చిగురు ఫ్లేవర్ మొత్తం పడుతుంది. ఇప్పుడు ధనియా పొడి, కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకొని వడ్డించుకోవడమే. వెరీ టేస్టీ టేస్టీ Chinthachiguru Chicken fry అండి. చాలా బాగుంటుంది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతే, నా ఛానల్ని సబ్స్క్రైబ్.